కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కు మద్దతుగా వింజమూరు మండలంలోని చాకలకొండ గ్రామ పంచాయతీ ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. చాకలకొండ గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, సేవా తత్పరులు, ప్రజానేత కుండ్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో దాదాపుగా ఐదు వందల మంది చాకలకొండ నుండి కార్లు, ద్విచక్ర వాహనాలలో వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం వరకు భారీ జనసందోహం నడుమ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్కు జేజేలు పలుకుతూ కానీ విని ఎరగని రీతిలో మండుటెండలో ర్యాలీ చేసి తెలుగుదేశం పార్టీ పట్ల తమకున్న అపారమైన అభిమానమును చాటుకున్నారు. చాకలకొండ, బత్తినవారిపల్లి, గొల్లవారిపల్లి, పోలినాయుడుపల్లి తదితర గ్రామాల నుండి ప్రజలు ఈ ర్యాలీలో ఉవ్వెత్తున ఎగసిపడ్డారు. ఈ కార్యక్రమంలో చాకలకొండ సర్పంచ్ ఉప్పిరెట్ల శుభలక్ష్మి కుమారి, మాజీ సర్పంచ్లు మబ్బు బచ్చయ్య, గడ్డం రమణారెడ్డి, ప్రముఖ వైద్యులు ఉప్పిరెట్ల వెంకటేశ్వర్లు, నేతలు కాకర్ల హుసేస్ నాయుడు, దిండి వీరనాయుడు, పొన్నం కేశవరావు, చెరుకూరి బాబురావు, గోళ్ల రమణయ్య, బత్తిన కృష్ణ, గుత్తా వెంకటేశ్వర్లు, బోడేపూడి వీరబ్రహ్మయ్య, చిమ్మిలి మధు, నాదెళ్ల వంశీ, కాకర్ల మాల్యాద్రి, గుత్తా రామకృష్ణ, కాకర్ల బాలాజీ తదితరులతో పాటు వీర మహిళామణులు గోల్లా విజయ, కాకర్ల విజయ, కాకర్ల హజరత్తమ్మలతో సహా టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము వింజమూరు మండలం చాకలకొండ పంచాయతీ నుంచి ఆ, చాకలకొండ, గోళ్ళవారిపల్లి, బత్తనవారిపల్లి, ఆ, జనార్దనపురం, పోలనాయుడుపల్లి గ్రామాల నుంచి ఆ, ఒక ఐదు ఆరు వందల మందితో భారీ ర్యాలీగా చారిటబుల్ ట్రస్ట్కి రావడం జరిగింది. కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తూ ఈరోజు మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది. సో గత ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ పథకాలు అన్ని పథకాలు చెప్పినప్పటికి కూడా అవి అరాకొరగా అందటం జరుగుతుంది. అందరూ పిల్లలకి అమ్మఒడి అని చెప్పారు. తీరా చూస్తే లాస్ట్కి వచ్చేసరికి ఇంట్లో ఒక పిల్లోడికి ఇవ్వటం, వాటిలో మళ్ళీ కట్ చేయటం, పెన్షన్లు కట్ చేయటం జరుగుతూ వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు రేపు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలతో మన ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నాము. సో వచ్చిన ఎమ్మటే ఈ సూపర్ సిక్స్ పథకాల మీద కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. వాటిని ఇమీడియట్గా ప్రజలకి చేరువ చేసే కార్యక్రమంలో భాగంగా ప్రతి బిడ్డకి పదిహేను వేలు లెక్కన ప్రతి సంవత్సరం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంత పిల్లలకి, తర్వాత వచ్చేసి ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉచిత ప్రయాణం బస్సుల్లో అది జరుగుతుంది మహిళలకు. తర్వాత ప్రతి రైతుకు కుటుంబానికి ఇరవై వేలు చొప్పున ప్రతి ఏడాది ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసా, ఇటువంటి కార్యక్రమాలు చాలా ప్రజల్లోకి అధికారంలోకి రాగానే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సూపర్ సిక్స్, నిరుద్యోగ భృతి ఇవన్నీ కూడా నిరుద్యోగులకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలతో మనం ముందుకెళ్తాం. సో ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినటువంటి కాకర్ల సురేష్ గారిని మనందరం సపోర్ట్ చేసి అతని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. అదేవిధంగా వేమిరెడ్డి గారిని కూడా ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి అందరము. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ కార్యకర్తలు ఎవరైనా ఉన్నారో అందరికీ ధన్యవాదాలు. ఈ ర్యాలీలో పాల్గొని మమ్మల్ని ఉత్సాహంగా ఇక్కడికి చేర్చి అందరూ ఒకరికొకరు సపోర్ట్గా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
మేము వచ్చేసి వింజమూరు మండలం చాలకొండ పంచాయతీలో ఉన్న నాలుగు గ్రామాలు గొలవారపల్లి, జనార్దపురం, కోనేటిపల్లి, చాగలకొండ, బత్తనూరుపల్లి నుంచి ఆరు వందల ప్లస్ మందితో ఇక్కడికి ర్యాలీగా రావడం జరిగింది. సో మనం ఏదైతే అనుకుంటున్నామో ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని, అలాగే పీవీఆర్ గారిని ఎంపీ అభ్యర్థిగా సో అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకు గెలిపించాలి అనే క్వశ్చన్ వేసుకున్నప్పుడు చాలామంది ఇప్పుడు ఏమంటున్నారు, సో ఎందుకు ఓటేయాలి సిబిఎన్ కన్నప్పుడు, సి ఇది నా కోసం కాదు, మనందరి కోసం కాదు, ఎందుకంటే మనకి అవి వస్తాయో రావో తెలియదు. సో మన తర్వాత వాళ్ళకి డెవలప్మెంట్ ఇప్పుడు చేస్తే మన పిల్లలకి పనికి వస్తుంది నేను. ఇప్పుడు ఎవరైతే బీజే ఎవరైతే వైసీపీకి ఓటు వేస్తానో అంటున్నారో లోకల్గా ఉండే వాళ్ళకి వాళ్ళకి తెలియదు. వాళ్ళ పిల్లలు ఈ రోజు పదివేలు ఇస్తే లేదా పద్దెనిమిది వేలు ఇస్తే ఈ రోజు అయిపోయింది మనం తినేసాము అంటే రేపు పొద్దున కూడా వాళ్ళ పిల్లలకి అదే పద్దెనిమిది వేలు వచ్చి తినేస్తే సరిపోతుందా? అది క్వశ్చన్ మార్క్. ఇది ఒక్క క్వశ్చన్ మార్క్ వాళ్ళు వేసుకుంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ మన సైకిల్కి ఓటు వేయచ్చు. అదే క్వశ్చన్ మార్క్, సింపుల్ ఆన్సర్. ఎందుకంటే మన డెవలప్మెంట్ వస్తే నేను ఎక్కడో బెంగళూరులో ఉన్నాను, సో డెవలప్మెంట్ గురించి నాకెందుకు అనుకుంటే మన పిల్లలు ఎట్లా బతుకుతారు? సో అక్కడికి వెళ్ళబడలేదు. అదే డెవలప్మెంట్ విజయవాడ, గుంటూరు అక్కడ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే వైసీపీకి ఓటేద్దామని అనుకుంటున్నారో వాళ్ళ పిల్లలకు కూడా వస్తుంది అదే డెవలప్మెంట్, అదే ఉంటుంది. అంతేగాని ఈ రోజు ఏదో పదివేలు ఇచ్చాడో తినేసాము, రేపు పదివేలు ఇచ్చాడో తినేసాము అంటే అది నో యూజ్. సో అది ఒక్కటే ఆలోచించాలని నా కోరిక. ఇది ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకున్నది, పబ్లిక్కి చెప్పాలనుకున్నది. సో ఈ ఒక్క వీడియో వాళ్ళు చూస్తే ఎనఫ్, మనకు ఓటు ఎందుకు వేయాలనే దానికి, సిబిఎన్ని ఎందుకు గెలిపించాలి అనే దానికి. సో వాళ్ళు చాలా చెబుతున్నారు. సో ఈ రోజు మా జగన్ తెచ్చిచ్చాడు, లేదంటే చాలా వస్తున్నాయి మాకు అని. ఎక్కడి నుంచి తెస్తున్నాడు? మన డబ్బుల నుంచి తెస్తున్నారు. రేపు పొద్దున వచ్చేసి సిబిఎన్ఏ ఇస్తున్నాడా వాళ్ళ జోబిలే, లేదా జగన్ ఇస్తున్నారా వాళ్ళ జోబిలే అంటున్నారు. ఎవరి జోబిలే ఎవరెవరు? సో సిబిఎన్ ఏం చెబుతున్నారు? నేను డెవలప్మెంట్ చేసి దాంట్లో వచ్చిన ఇన్కమ్ని ఆ ట్యాక్స్ రూపంలో మనం పే చేసిన అమౌంట్ని, సో ఎవరైతే జాబ్ చేస్తున్నాడో, ఇండస్ట్రీస్ ఉన్నాయో, ఏదైతే IT కంపెనీలు ఉన్నాయో ఆ డబ్బుల్ని నేను పంచుతా అంటున్నాడు జగన్. అలా చెప్పమని చెప్పండి జగన్ గారిని. సో అలా చెప్పట్లేదు, నేను డబ్బులు తెస్తున్నా, పంచుతున్నాను, that's it. అది ఎక్కడి నుంచి వస్తుంది? మన కరెంటు బిల్లు మీద, మన దేశ ట్యాక్స్ బిల్లు మీద, మన దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్న ఎక్స్ట్రా మనీనే వాళ్ళు పంచుతున్నారు. ఈవెన్ రేపు పొద్దున్న సిబిఎన్ కూడా ఏం చెబుతున్నాడు? మీ దగ్గర అంత కలెక్ట్ చేయను, నేను ఇండస్ట్రీస్ తెస్తాను, అక్కడ పెట్టడం వల్ల నాకు ఇన్కమ్ అంటే ఏదైతే ట్యాక్స్ రూపంలో వస్తుందో అది ఒక సిక్స్టీ పర్సెంట్ డెవలప్మెంట్ పెట్టి ఫార్టీ పర్సెంట్కి ఏదైతే సామాజిక న్యాయం అనేది ఒక పేదవాడికి పంచుతామనో వాడికి ఇస్తానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇది తెలుసుకోవాలని నా మనవి. సో ఎందుకు కాకర్ల సురేష్కి ఓటు వేయాలనే దానికి ఇది ఒక్క నిదర్శనం చాలు. సో ఏదైతే పల్లెటూరులో ఉన్నా, సో ఏదైతే తెలియకుండా ఉన్నారో అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి అవసరం లేదు. సో ఈ రోజు ఒక మూడు వేలు వస్తే నేను తినేశాను, మంచిది. అలా కూడా ఆలోచించినప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాడు రేపు పొద్దున సిబిఎన్ వస్తే, సో వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తుంది. అలా కూడా ఆలోచించి మీరు ఓటు వేయాలని మా మనవి. ఇది ఒక్కటే నేను చెప్పదలుచుకున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.